బాధలో ఉన్నాం, కష్టంలో ఉన్నాం, నిరాశలో ఉన్నాం, నిస్పృహలో ఉన్నాం, రోగం మీద ఉన్నాం, కీడులో ఉన్నాం. సో ఇలాంటి టైంలో మనం చేయవలసిన ప్రార్థన, నీ ప్రార్థన యబ్బేజు ప్రార్థనలా ఉండునుగాక. యబ్బేజు చేసినటువంటి ఆ ప్రార్థనలో చాలా విలువైన మాటలు దాగి ఉన్నాయి. అందులో ఏమిటి మొట్టమొదటి మాట అని మనం ఆలోచన చేస్తే, యబ్బేజు అంటున్నాడు, నిశ్చయముగా నన్ను ఆశీర్వదించు. నిశ్చయముగా అనగా ఖచ్చితముగా. దేవుని దగ్గరకు వచ్చి నువ్వు ప్రార్థన చేస్తే నిన్ను ఆయన ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు, ఖచ్చితంగా కృప చూపుతాడు, ఖచ్చితంగా మేలు చేస్తాడు నీకైనా. రెండోదిగా మనం ఆలోచన చేస్తే, ఆయన సరిహద్దులను విశాలపరచాలని కోరుకున్నాడు యబ్బేజు. ఈరోజు సరిహద్దు విశాలపరచడం అంటే హృదయంలో సమాధానం కావాలా, కుటుంబంలో నెమ్మది కావాలా. ఈరోజు చూడండి, ఏ కుటుంబం గుండా చూసినా, ఈవెన్ మన ప్రాంతంలో, మన దేశంలో ఏ ప్రాంతం చూసినా రోగముతోనూ, బాధతోనూ, నిరాశతోనూ, అసమాధానముతోనూ ఉన్నారు. సమాధానం లేక జీవిస్తున్నారు. కాబట్టి దేవుని సన్నిధికి వచ్చిన మనము నన్ను ఖచ్చితంగా ఆశీర్వదించు ప్రభువా అని యబ్బేజులా ప్రార్థన చేస్తూ, అదే క్రమంలో నా సరిహద్దును విశాలపరచంటే మన ఇంట్లో ఉన్న వారందరి ఎదుట మనకి సమాధానం కావాలా. మనకు బాగోపోయినా పర్లేదు, కానీ మన పిల్లలకు బాగుందనుకోండి చాలా సంతోషపడుతుంటాం. అలాగే మనకు బాగోపోయినా మన పిల్లలకు బాగున్నా, మన పిల్లలకు బాగోపోయినా మనకు బాగున్నా సమాధానం అనేది ఉండదు. కాబట్టి అందరికీ బాగుండాలి, అప్పుడే మనకి సమాధానం వస్తుంది. అందరు కూడా విశ్వాసంగా ముందుకెళ్ళినప్పుడే సమాధానం వస్తుంది. మూడో మాటగా చూస్తే, నీ చెయ్యి నాకు తోడుగా దయచేయి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈరోజు నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, నువ్వు ఏ పనిపాట్లకి వెళ్ళినా, ఏ బిజినెస్లో ఉన్నా, ఏ వ్యాపారంలో ఉన్నా, ఏ స్థితిగతుల్లో ఉన్నా, ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నా, క్రీస్తుని అంగీకరించిన నీవు, నీ మీద ఆయన చెయ్యి తోడు.